హలో గాయ్స్, team India అయితే రెండో మ్యాచ్కి సిద్ధమైంది. అది కూడా చిరకాల ప్రత్యర్థి పాకిస్తాన్తో అయితే దుబాయ్ వేదికగా ఆదివారం 2:30 గంటలకైతే తన రెండో మ్యాచ్ అయితే పాకిస్తాన్తో ఆడుతుంది. ఇప్పటి వరకు అయితే టీమిండియా ఛాంపియన్ ట్రోఫీలో బోనీ కొట్టి బంగ్లాదేశ్ మీద అయితే గెలుపు బాటలో నడిచింది. అలాగే పాకిస్తాన్ అయితే మొదటి మ్యాచ్ న్యూజిలాండ్ చేతిలో ఘోర ఓటమి అనేది సవి చేసింది. టీమిండియా అయితే బంగ్లాదేశ్ మీద సునాయాసం విజయం అయితే నమోదు చేయలేదు. ఎందుకంటే చాలా అంటే చాలా కష్టపడ్డారు. మన లోపాలను కానీ టీమిండియా సరి చేసుకోవాలి, లేకపోతే పాకిస్తాన్తో గట్టి ఎదురు దెబ్బ తగ్గచ్చు. ఫీల్డింగ్లో కానీ నిన్న విలువైన రెండు క్యాచ్లు అనేది డ్రాప్ చేశారు. ఒకటి కెప్టెన్ రోహిత్ శర్మ డ్రాప్ చేస్తే ఇంకోటి హార్దిక్ పాండ్యా కూడా డ్రాప్ చేశాడు. ఇది సరి చేసుకోవాలి ఫీల్డింగ్లో. అలాగే బౌలింగ్లో మిడిల్ ఓవర్స్లో వికెట్లు అనేది తీయాలి. నిన్నైతే మన స్పిన్నర్స్ అయితే అంతగా డామినేట్ చేయలేకపోయారు. మెయిన్ కుల్దీప్ యాదవ్, రవీంద్ర జడేజా అయితే తేలిపోయారనమాట. ఇవి సరి చేసుకోకపోతే పాకిస్తాన్తో మనం గట్టి ఎదురు దెబ్బ తగులుతుంది. అలాగే పాకిస్తాన్ కూడా ఇండియా అంటే మంచి ఆత్మవిశ్వాసంతో అయితే దిగుతుంది. ఎందుకంటే తన గత మ్యాచ్ని అయితే ఓడిపోయినా అది లెక్కలోకి తీసుకోకుండా ఇండియా అంటే కసితో ఆడుతుంది. ఈ మ్యాచ్ కోసం యావత్ ప్రపంచం మొత్తం ఎదురు చూస్తుంది. ఎందుకంటే ఇది ఫైనల్ కానీ ఫైనల్ అనుకోవచ్చు. ప్రపంచం మొత్తం క్రికెట్ అంటే పాకిస్తాన్ ఇండియా మ్యాచే చూస్తుంది. ఎందుకంటే అంత వ్యూవర్షిప్ ఎక్కువ ఉండొచ్చు. వ్యూవర్షిప్లో యాడ్స్కి అయితే కోట్లు అయితే బిజినెస్ అయితే జరుగుతుంది. ఐసీసీకి ఇదొక మ్యాచ్ భారీ అమౌంట్లు అయితే తెచ్చిపెడుతుంది. అలాగే పాకిస్తాన్ అయితే అంతగా ప్రభావం చూపించలేకపోతుంది. మెయిన్ వాళ్ళ స్టార్ బ్యాటర్ ఫఖర్ జమాన్ అయితే ఛాంపియన్ ట్రోఫీ నుంచి రూల్డ్ అవుట్ అయితే అయిపోయాడు. మన న్యూజిలాండ్తో జరిగిన మ్యాచ్లో అయితే ఫీల్డింగ్ చేస్తూ గాయపడి అతను టోర్నీ నుంచి నిష్క్రమించాడు. అలాగే పాకిస్తాన్కి వాళ్ళ కెప్టెన్ స్టార్ బ్యాటర్ అయిన బాబర్ అజామ్ ఫామ్లోకి రావాలని పాకిస్తాన్ అభిమానులు అయితే కోరుకుంటున్నారు. పాకిస్తాన్ 2017 ఛాంపియన్ ట్రోఫీ ఫైనల్లో టీమిండియాని ఓడించి ఈ ఛాంపియన్ ట్రోఫీ అయితే గెలుచుకునింది. డిపెండింగ్ ఛాంపియన్ హోదాలో అయితే దిగింది. పాకిస్తాన్ అనుకున్నంత రీతిలో అయితే పర్ఫార్మెన్స్ అయితే చేయలేకపోతుంది. కానీ టీమిండియా అంటేనే ఏదో ఒక మ్యాజిక్ అనేది జరుగుతుంది. పాకిస్తాన్ అయితే ఈసారి తక్కువ అంచనా వేయకుండా టీమిండియా పాకిస్తాన్ ఓడించి ఛాంపియన్ ట్రోఫీ నుంచి అవుట్ చేయాలని టీమిండియా భావిస్తుంది. పాకిస్తాన్కి అయితే ఇది do or die match అనుకోవాలి. ఎందుకంటే పాకిస్తాన్ ఓడితే ఇంకా ఛాంపియన్ ట్రోఫీ నుంచి అవుట్. టీమిండియా గెలిస్తే మటుకు సెమీఫైనల్ బెర్త్ అయితే కన్ఫర్మ్ చేసుకుంటుంది. అలాగే మన టీమిండియాలో మిడిల్ ఆర్డర్ బ్యాట్స్మెన్ అయితే బంగ్లాదేశ్తో తడబడ్డారు. మెయిన్ విరాట్ కోహ్లీ, శ్రేయస్ అయ్యర్, అక్షర్ పటేల్ వీళ్ళైతే తడబడ్డారు. వీళ్ళు బ్యాటింగ్ లైనప్ అయితే చూసుకోవాలి. మనకి captain Rohit Sharma, vice captain Shubman Gill వీళ్ళైతే అద్భుతంగా ఫామ్లో ఉన్నారు. వీళ్ళు మెయిన్ మన టీమిండియా పాకిస్తాన్ మీద పవర్ ప్లేలో అలా మిడిల్ ఓవర్స్లో టాప్ ఆర్డర్ బ్యాట్స్మెన్ రాణిస్తే నేను టీమిండియాకి మంచి విజయ అవకాశాలు అయితే ఉంటాయి. మంచి ఓపెనింగ్ పార్ట్నర్షిప్ అనేది ఇవ్వాలని చూస్తున్నారు. దుబాయ్ వేదికగా అయితే టాస్ గెలిచిన టీం మళ్ళీ అయితే ఫీల్డింగే ఎంచుకుంటుంది. ఎందుకంటే డ్యూ ఫ్యాక్టర్ అయితే నైట్ పూట పెద్దగా ఇబ్బంది అయితే చేయదు. అందువల్ల మన బ్యాట్స్మెన్స్ అందరూ చేజింగ్కే మొగ్గు చూపిస్తారు. మెయిన్ ఇక్కడైతే అక్షర్ పటేల్ అయితే బాల్తో అయితే మ్యాజిక్ చేశాడు. బంగ్లాదేశ్ మ్యాచ్లో అయితే హ్యాట్రిక్ మిస్ అయింది. ఈ మ్యాచ్లో అయితే అతను బ్యాట్తో కానీ రాణించాలని మొదటి ఐసీసీ ట్రోఫీ అయితే అతను ఆడుతున్నాడు. అలాగే మహమ్మద్ షమీ అయితే మంచి ఫామ్లోకి అయితే అందుకున్నాడు. రిథమ్ కానీ మంచిగా బౌలింగ్ చేస్తున్నాడు. మహమ్మద్ షమీ మీదే మనం ఎక్కువ ఆశలు అనేది పెట్టుకొని ఉన్నాం. ఇంకో ప్లేయర్కి అయితే అంత ఎక్స్పీరియన్స్ లేదు, అతనే హర్షిత్ రాణా. అయితే అతను అంత ఎక్స్పీరియన్స్ లేని ప్లేయర్, కానీ బంగ్లాదేశ్ మీద మంచి బౌలింగ్ అనేది చేశాడు. కానీ రాణా ప్లేస్లో అర్ష్దీప్ సింగ్ వస్తే మంచి bowling in swing out swingers వేసి డెత్ బౌలింగ్లో అయితే అతను స్పెషలిస్ట్. కానీ టీమిండియా అయితే మార్పులు చేయొచ్చు, చేయకపోవచ్చు, 50-50 అనుకోవచ్చు. మెయిన్ అయితే కుల్దీప్ యాదవ్ తేలిపోయాడు కాబట్టి బంగ్లాదేశ్ అంత ప్రభావం చూపిన కుల్దీప్ యాదవ్ని పక్కన పెట్టి వరుణ్ చక్రవర్తిని టీంలోకి తీసుకురావాలని గౌతమ్ గంభీర్ అయితే భావిస్తున్నాడు. ఇదొక్క మార్పు అయితే జరగచ్చు, లేకుంటే రాణాని అయితే పక్కన పెట్టి హర్షదీప్ సింగ్ని అయితే టీంలోకి అయితే తీసుకురావచ్చు. అయినా కూడా టీమిండియా అయితే మంచి ప్రతీకారం తీర్చుకునే ఛాన్స్ అయితే వచ్చింది. పాకిస్తాన్ని వాళ్ళ హోస్ట్ చేస్తున్న ఛాంపియన్ ట్రోఫీ నుంచి అవుట్.